హాయ్ అండి, అందరికీ నమస్తే. కరకరలాడే pesarattu విత్ అల్లం చట్నీ అలాగే కొబ్బరి చట్నీ కాంబినేషన్ అయితే అదిరిపోతుందండి. ఈ వీడియోలో సింపుల్గా ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ముందుగా పెసలు బియ్యం రెండు మిక్సింగ్ అనేది చేసుకోవాలండి. కొంతమంది పొట్టు ఉన్న పెసలతో చేసుకుంటారు, కొంతమంది పొట్టు లేని పెసలతో కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ వీడియోలో మేము మాత్రం పొట్టు ఉన్న పెసలు అనేది ఒక అర కేజీ అనేది తీసుకోవడం జరిగింది. దీనిలోకి ఒక గ్లాస్ బియ్యం అనేది వేసేసి కనీసం ఒక 6 గంటలైనా సరే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత దాన్ని తీసుకొని మిక్సీకి అయితే వేయడం జరిగింది. ఇది రోట్లో నూరుకోవచ్చు, లేకపోతే మిక్సీకి కూడా వేసుకోవచ్చు. మాకు అందుబాటులో మిక్సీ అనేది ఉంది కాబట్టి మిక్సీకి అనేది వేసేసి పిండి అనేది వేసేసాం. ఇలా పిండి వేసిన వెంటనే దానికి సరిపడా ఉప్పు కూడా అందులో మిక్సింగ్ అనేది ముందుగానే చేసేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసేసిన తర్వాత తీసుకొని వెంటనే ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన దోశలు అనేవి వేసుకోవటమే. దోశలు అనేవి ఇలా పలచగా వేసుకుంటే చాలా కరకరలాడతా చాలా అద్భుతంగా అయితే ఉంటాయండి. ఈ అట్టులు అనేవి మనం 2-3 రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటి ప్లెయిన్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ప్లెయిన్ దోశ అనమాట. ఇలా ప్లెయిన్గా చేసుకోవచ్చు. మరొకటి మనం ఉల్లిపాయలు అలాగే అల్లం కొత్తిమీర 3 మిక్సింగ్ చేసుకొని పచ్చిమిరకాయలు ఇవి కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. లేకపోతే ఆనియన్స్ అనేవి వేసుకొని డైరెక్ట్గా ఆనియన్ దోశలు అనేవి pesarattuతో కాంబినేషన్ వేసుకోవచ్చు. లేకపోతే ఉప్మా దోశలు కూడా వేసుకోవచ్చు. జస్ట్ ఈ వీడియోలో నేను ఏంటంటే మీకు ప్లెయిన్ pesarattu అలాగే ఉల్లిపాయతో వేసుకునే pesarattu ఈ రెండు మాత్రమే చూపించడం జరుగుతుంది. ఇలా ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ పైన మనం దోశలు అనేవి వేసుకొని ఆయిల్ అనేది వేసేసుకుంటే ఇలా కాలుతూ ఉంటుందండి. కాలుతున్నప్పుడే గుమగుమలాడుతూ మంచి స్మెల్ అయితే వస్తుంది. స్మెల్ చూస్తేనే కడుపు నిండిపోతుంది అనమాట. అట్లా ఉంటుందన్నమాట స్మెల్ కూడా. దోశలు ఇలా బాగా ఎర్రగా కాలాలండి. బాగా ఎర్రగా కాలితే కరకరలాడుతూ క్రిస్పీ క్రిస్పీగా అసలు చాలా బాగా అయితే ఉంటాయి అన్నమాట. ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత దోశని మనం తిరగేసుకోవాలండి. దోశ ఇటువైపు కూడా లైట్గా కాలిన తర్వాత అప్పుడు మనం సర్వ్ చేసుకుని తింటుంటే ఉంటుంది, మామూలుగా అయితే ఉండదు. చూస్తున్నారుగా దోశ అనేది ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉందో.
అంటే ఫైనల్గా మనకి ప్లెయిన్ దోశ, pesarattuలోనే మనకి ప్లెయిన్ దోశ అనమాట. ఇది మనకి పూర్తిగా రెడీ అయిపోయిందండి. ఇంక దీన్ని ఇలాగే తినేసేయచ్చు. ఇందులో కొబ్బరి చట్నీ విత్ అల్లం చట్నీ రెండు కాంబినేషన్ అనేది వేసుకొని తింటుంటే ఉంటుంది, మామూలుగా అయితే ఉండదు. అలాగే మీకు సింపుల్గా ఇందులోకి ఆనియన్స్ అనేవి వేసుకుంటే అది ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. నార్మల్గా మనం దోశ వేసుకున్నట్టు వేసుకొని దీనిపైన ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవటమేనండి. ఆనియన్ దోశ అయితే అయిపోతుంది అనమాట. ఎక్సలెంట్ టేస్ట్ తోటి అయితే ఉంటుంది ఆనియన్ దోశ అనేది. ఇంతేనండి, కరకరలాడే ఆనియన్ దోశ కూడా మనకి రెడీ అయిపోయింది అనమాట. ఇక ఇది కూడా మనం ప్లేట్లోకి తీసుకొని తింటుంటే ఉంటుంది, మామూలుగా అయితే ఉండదు, అద్భుతం అంతే.
ఈ pesarattuలోకి ఖచ్చితంగా అల్లం చట్నీ పడాల్సిందేనండి. అల్లం చట్నీ పడితే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అయితే వచ్చేస్తుంది. అల్లం చట్నీతో పాటు మేము కొబ్బరి చట్నీ కూడా చేసుకోవడం జరిగింది. రెండు కలిపి తింటుంటే ఉంది, అబ్బా సూపర్ అంటే సూపర్ ఉంది అంతే. ఇంకో స్పూన్ అయ్యి ఆడ సరిపోతుంది. అది ఓకే, ఇప్పుడు సూపర్ అయితే ఉంటుంది. వెళ్ళి దోశని ఒక పట్టు పడదామండి. కాంబినేషన్ చూసారు కదా ఎలా ఉందో, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఉందండి. ఈజీగా సింపుల్గా మనం ఇంట్లో ఈ విధంగా దోశలు అయితే చేసుకోవచ్చు. చట్నీల గురించి మరో వీడియోలో చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సూపర్ అంటే సూపర్ అండి, నెక్స్ట్ లెవెల్ ఉంది. కరకరలాడుతూ అద్భుతంగా అయితే ఉంది. ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసేయండి.